యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో దేవుడున్నాడా ఉంటే నిదురపోయాడా అనే పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకుంటున్నాం. నిండు సంసారం మూవీ చిత్రం నుంచి. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే మూవీ సాంగ్ సిరీస్లో బుక్ వన్, బుక్ టూ, అలాగే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ వన్, బుక్ టూ, వీటికి అతి త్వరలోనే బుక్ త్రీ రాబోతుందన్నమాట. మీకు ఎవరికైనా ఈ బుక్స్ కావాల్సి వస్తే eight nine eight five four one seven three five six number, మరి ఒకసారి eight nine eight five four one seven three five six ఈ నంబర్కి ఫోన్ చేస్తే నేను అన్ని విషయాలు మీకు చెప్పి బుక్స్ పంపిస్తాను. ముఖ్యంగా ప్రేక్షకులు గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, పైన స్వ పైన స్వరము సాహిత్యం కాదనమాట. పాట పాడుకున్న వాళ్ళ స్వరం ఒక రకంగా ఉంటుంది, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వారికి స్వరం ఒక రకంగా ఉంటుంది. ఎనీ ఇన్స్ట్రుమెంట్ అది క్లియర్గా రాశాను నేను, రెండు లైన్లు కూడా మీరు గమనించవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. దేవుడున్నాడా ఉంటే నిదురపోయాడా ఈ పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో వచ్చినటువంటి నిండు సంసారం అనే చిత్రంలోనిది. రచన ఆరుద్ర గారు, సంగీతం మాస్టర్ వేణు గారు, గాయని పి సుశీలమ్మ గారు. రాగం విషయంలో నా దృష్టిలో ఇది ప్రధానంగా కాదు, నా దృష్టిలో ఇది మోహన కళ్యాణి రాగం. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరంలో ఏమీ కలపలేదు. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది అరవై ఐదవ మేళకర్త మేచ కళ్యాణి అయిన మేచ కళ్యాణి రాగ జన్యము. అంటే ఆరోహణ మోహన, అవరోహణ కళ్యాణి అనమాట. మూర్ఛన ఆరోహణ సరిగ పదస, అవరోహణ సానిదప మాగరీస. ఆరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి, అవరోహణలో ఏడు స్వరాలు ఉన్నాయి. ఐదు స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం, ఏడు స్వరాలు ఉంటే సంపూర్ణ రాగం. అప్పుడు ఇది ఔడవ సంపూర్ణ రాగం అవుతుందన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతర్గాంధారము, మా టు ప్రతిమధ్యమము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీత్రి కాకల్ నిషాదం అనే స్వరస్థానములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ వాడలేదు.
తాళం విషయానికి వస్తే ఇది చతురస్ర జాతి త్రిపుటి తాళము, అంటే ఆది తాళము. గతి నడక, ఇది చాలా ముఖ్యం. చతురస్ర గతి, చతురస్ర నడక. ఒక్కొక్క క్రియకు నాలుగు స్వరాక్షరముల చొప్పున లేదా నాలుగు పాఠాక్షరముల చొప్పున నడుస్తుంది. తాళం మనం ఇప్పుడు తాళం వేసేటప్పుడు జతులతో వేస్తాం, నంబర్స్తో ఎవరు వేయరు. చూడండి, కిట్ట తక్క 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 అని హుషారుగా ఉండటానికి కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క అని కూడా వేసుకోవచ్చు. శృతి ఒరిజినల్ శృతి రెండున్నర శృతిలో ఉంది ఈ పాట. నేను కూడా రెండున్నర శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే రెండున్నర శృతిని క్యాషియన్ చూడండి ఇక్కడ. ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, D, D sharp. మన శృతి మిడిల్ పిచ్ డి షార్ప్ నుంచి హై పిచ్ డి షార్ప్ వరకు. ఇప్పుడు ఇప్పుడు మనం పాట పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకోబోయే ముందు మోహన కళ్యాణి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేస్తుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్చులు ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్చులు ఎన్ని స్వరాలు వాడారు చెప్ నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగ పద సా సా ని ధ ప మ గ రి సా, సరిగ పద సా సా ని ధ ప మ గ రి సా. లో పిచ్చులో సా ని ధ ని సా దైవతం వరకు వెళ్ళారు. హై పిచ్చులో సరి గ రి సా తారస్థాయి గాంధారం వరకు వెళ్ళారు.
పల్లవికి పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం మూడు అక్షరముల జాగా విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే ఏమీ లేదు, విడిచి అన్నమాట. ధృతకాలంలో తక్కిట్ట అని మూడు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. దేవుడున్నాడా ఉంటే నిదురపోయాడా, దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా, దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా, దేవుడున్నాడా రిగదాదా సా సా పా మద ప గా సా దా రి స సా స సా స సా దా రి స సా స సా స సా సా రి స సా స సా స సా దా రి స సా స సా స సా సా రి గ దా దా సా. ఫస్ట్ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా విడిచి మనం పాట ప్రారంభించాలి. చాలామందికి జాగా అంటే ఏంటో డౌటు. జాగా అంటే ఏమిలు విడిచి పాట ప్రారంభించాలి. ధృతకాలం అంటే స్పీడ్గా, విళంబ విళంబిత కాలం అంటే స్లోగా. ఇక్కడ ధృతకాలంలో చూడండి, ఇక్కడ తక్క అని రెండు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. మారలేదు చందమామ, మారలేదు సూర్యబింబం, సారిదా పరి గగా సా, సారిదా పరి గగా, సారిదా పరి గగా సా, సారిదా పరి గగా దరి రి రి స గా గా సా స సా రి సా దరి రి రి స గ గ సా సా నిరి స ద ప ద ప గ రి రి గ the the సా. ఇప్పుడు రెండవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం మూడు అక్షరములు జాగా విడిచి మనం పాట ప్రారంభించాలి. మూడు అక్షరములు వదలనమాట ధృతకాలంలో. ధృతకాలం అంటే స్పీడ్గా తక్కిట్ట అని మూడు అక్షరములు వదిలి మనం పాట ప్రారంభించాలి. లోకాన బాధలన్నీ మా కొరకే ఏకమాయే, రీదా పరి గగాసా రీ గద్ద పరి గగా రీదా పరి గగాసా రీ గద్ద పరి గగా దర్రి స రీ గ సా స సా రీ సా దర్రి స రీ గ సా సా రీ స ని ప ద ప గ స రి రి గ the the saw. Last చరణం, మూడో చరణం నాకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు విడిచి మనం ధృతకాలంలో పాట ప్రారంభించాలి. రెండు అక్షరములు జాగా, జాగా అంటే వదిలివేయడం అనమాట. తక్క అని రెండు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. నీతికేమి ఫలితము లేదు, స్వార్థానికే విజయము నేడు, సారిదా పగరి రిగగాసా రీదా పగరి రిగగా సారిదా పగరి రిగగాసా రీదా పగరి రిగగా దరి రి స గా గా రి స స సా రి సా దరి రి స గా గా రి స స ని స ద ప ద ప గ రి దేవుడున్నాడా ఆ రి గ the the saw.
Thank you అండి. ఇది ఒక ప్రక్రియ. సినిమా పాటలకు స్వరం పాడటం అనేది సాధారణంగా సంగీతం పాటలకు అందరూ పాడతారు. మరి నేను ఒక్కడే కాదు, ఎందరో మహానుభావులు ఉన్నారన్నమాట, చాలామంది పాడగలరు. మరి నా చిన్న అభ్యర్థన ఏమిటంటే, అలా స్వరం తెలిసిన వారందరూ కూడా కొంచెం కష్టమైన రాసి మనం ఈ ఛానల్స్లో పెడితే మన ముందు తల తరాల వారికి మనం ఎంతో ఉపయోగపడిన ఉపయోగ ఉపయోగపడిన వారం అవుతాం అనమాట. దయచేసి అపార్థం చేసుకోవద్దనమాట. మరి నా వీడియోలు వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరి నా నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. అలాగే నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మన రెండో ఛానల్ ఉంది, ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అన్నమాట. ఇక్కడ పాడిన ప్రతి పాట కూడా నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో నేను అక్కడ ప్లే చేస్తున్నాను. ఆల్రెడీ ఈ పాట నేను ప్లే చేసాను అనమాట సెకండ్ ఛానల్లో. మరి లింక్లో డి డిస్క్రి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని మీరు ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you very much. Next వీడియోలో ఇంకొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.